హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK Looks 2.0 channel. Present ఉన్న న్యూ అప్డేట్స్ are information గురించి మనం మాట్లాడుకుందాము ఈ వీడియోలో. ఎందుకంటే చాలామందికి వస్తున్న ప్రాబ్లమ్స్లో మ్యాక్సిమం మూడే మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి REGISTRATION ప్రాబ్లమ్స్, రెండోది వచ్చేసి యాక్టివ్ my account అనే మెయిల్కి రావడం వచ్చే ప్రాబ్లమ్స్, మూడోది వచ్చేసి KYC problems. ఇందులో రెండు ప్రాబ్లమ్స్ 90% ఫౌండర్స్కి అయితే క్లియర్ అయినాయన్నమాట. ఓకేనా? ఫౌండర్స్ అనలేమో, అలవాటు అయిపోయింది అలా అంటాం. మనకి కొత్త దాంట్లో మనకి అసలు ఏ క్యాడర్ ఇస్తారో ఎవరికి కూడా తెలియదు. ఓకే, కాబట్టి రెండు కంప్లైంట్స్ అయినాయి. మూడో కంప్లైంట్ గురించి అది అయిందా లేదా, ఈ రెండు ఎలా అయినాయి, ఏం చేయాలనే దాని గురించి మాట్లాడదాం. ఓకేనండి. నిన్న కూడా నేను రెండు వీడియోలు పెట్టానండి. నిన్న డేట్ వచ్చేసి 21వ తారీఖు, నవంబర్ 21వ తారీఖు మన ఛానల్లో రెండు వీడియోలు పెట్టాను. ఆ రెండు వీడియోలు కూడా మీరు చూసినట్టయితే ఇంకా క్లారిటీగా డీప్గా తెలుస్తాయి. ఆ రెండు వీడియోలు మీకు లాస్ట్ ఎండింగ్లో వస్తాయి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేయండి, నాకు కూడా కొంచెం మోటివేషన్ ఉంటుంది, 10 మందికి హెల్ప్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. ఓకేనండి. అలాగే ఎటువంటి పెట్టుబడి లేకుండా ఫ్రీగా మనీ ఎర్న్ చేసుకునే కాన్సెప్ట్ వన్ ఆపర్చునిటీకి సంబంధించి కింద వీడియో లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేసి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి REGISTRATION చేసుకోవచ్చు ఫ్రీ. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనకి రిజిస్ట్రేషన్లు అనేవి వేరే వాళ్ళకి లింక్ పంపిస్తే, అనే మన REGISTRATION సంబంధించిన లింక్ అనేది మనం మన ఫ్రెండ్స్కో మన ఫ్యామిలీ మెంబర్స్కో పంపిస్తే అదేమొచ్చేదంటే అయితే లాగిన్ పేజీ ఓపెన్ అయ్యేది. అంటే REGISTRATION ఇలా ఫస్ట్ ఫోటోలో చూపించినట్టు మీ పేరు డీటెయిల్స్ కొట్టమని అనకుండా డైరెక్ట్ లాగిన్ పేజీ ఓపెన్ అయ్యేది. లేదా మీ మెంబర్స్ లిమిట్ అనేది రీచ్ అయిపోయింది కాబట్టి ఇంకా మీరు జాయిన్ చేయలేరు అన్నట్టుగా వచ్చేది అనమాట. అంటే మెంబర్స్ రీచ్ అని చెప్పి వచ్చేసేది. కాబట్టి ఆ రెండు కంప్లైంట్స్ కూడా ఈరోజు మార్నింగే క్లియర్ అయ్యాయి. ఇప్పుడు మీరు మీ REGISTRATION లింక్ ఆల్రెడీ ఎవరికైతే పంపించున్నారో ఆ లింక్ మీద క్లిక్ చేయమనండి. క్లిక్ చేయగానే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇలాగా REGISTRATION సంబంధించిన ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. అలాగే వాళ్ళు ఇచ్చేటప్పుడు మెయిల్స్ ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. మొదటి ఆప్షన్ ఎప్పుడైనా సరే ఆన్ ప్యాసుకి ఇచ్చిన మెయిల్ ఇవ్వండి. రెండో ఆప్షను ఆన్ ప్యాసులో మీరు సర్వే 3లో మెయిల్ మార్చి ఉంటే ఆ మెయిల్ ఇవ్వండి. ఈ రెండు కూడా మీకు పని చేయకపోతేనే కొత్త మెయిల్ ఏదైనా ఇచ్చుకోండి. ఖచ్చితంగా ఆన్ ప్యాసు మెయిల్ ఇవ్వాల్సిన రూల్ లేదు, ఆన్ ప్యాసు ఫోన్ నెంబర్ ఇవ్వాల్సిన మెయిల్ లేదు, పేరు కానీ ఏదైనా సరే మీ ఇష్టం వచ్చింది పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆన్ ప్యాసులో ఉన్న మెంబర్సే జాయిన్ అవ్వాలని ఎటువంటి రూల్ కూడా కంపెనీ వాళ్ళు పెట్టాల. అలాగే పర్సనల్గా కంపెనీ సైడ్ నుంచి అయితే డైరెక్ట్గా REGISTRATION ఫాములు రావు. జస్ట్ ఏంటంటే మీరు REGISTRATION చేసుకున్నప్పుడు కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది తప్ప REGISTRATION మెయిల్ అనేది రాదన్నమాట. ఓకేనా? ఇది మీరు గమనించాలి. ఎవరి దగ్గరైనా మీకు తెలిసిన వాళ్ళతో, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర లింక్ తీసుకోండి. ఓకేనండి, మీకు ఇది క్లియర్ అనుకుంటున్నాను. తీసుకున్న తర్వాత REGISTRATION ఫామ్ వస్తే జాగ్రత్తగా ఫిలప్ చేసుకుని మెయిల్ ఐడి పనిచేసేది అయితేనే ఇవ్వండి. యాహూ మెయిల్స్ కానివ్వండి, ఓ మెయిల్స్ కానివ్వండి, ఇవ్వమాకండి. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ది మీకు REGISTRATION అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి యాక్టివ్ my account అని చెప్పి మీ మెయిల్కి వస్తుంది. ఆ మెయిల్ కూడా చాలా ఫాస్ట్గానే వస్తుందన్నమాట.
అలాగే ఈ యాక్టివ్ my account అనేది గతంలో ఎవరైతే REGISTRATION చేసుకున్నారో వాళ్ళకి చాలా లేట్ అయింది. అంటే 24 గంటల తర్వాత, కొంతమందికి 10 రోజులు, కొంతమందికి 15 రోజుల తర్వాత కూడా వచ్చింది. ఆఖరికి నిన్న కూడా చాలామందికి అయితే మెయిల్ వచ్చిందన్నమాట. అంటే ఒకసారి యాక్టివ్ my account వచ్చింది, దాని మీద క్లిక్ చేయగానే మీకు రెండో ఫోటోలో చూపించినట్టు 24 గంటల తర్వాత మీకు ఇన్బాక్స్కి మెయిల్ వస్తుందని చెప్పారు. బట్ ఏంటంటే వాళ్ళకి చాలామందికి రాలా. నిన్న మార్నింగ్ నుంచి ఎవరికైతే ఈ రెండో ఫోటోలో పెట్టిన ప్రాబ్లం ఉందో వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెండో మెయిల్ వచ్చింది. అంటే యాక్టివ్ my account అనేది మళ్ళీ రెండోసారి కూడా రావడం జరిగిందన్నమాట. ఓకేనండి. అలా వచ్చిన వాళ్ళు మళ్ళీ యాక్టివ్ my account మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వగానే ఆటోమేటిక్గా లాగిన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి కేవైసీ. కేవైసీ చేసే దగ్గర ఏం జరుగుతుందంటే మనం చాలాసార్లు చెప్పాము, మీరు ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ ఇచ్చిన తర్వాత ఫేస్ ఇచ్చేటప్పుడు ఒక్కసారి మీకు ఆ ఫేస్ ఇచ్చిన తర్వాత రెడ్ కలర్లో ఇంటూ మార్క్ వస్తుందన్నమాట. అంటే మీది ఏదైతే ఫేస్ ఉందో ఆ ఫేస్ అనేది రిజెక్ట్ అవుతుందన్నమాట. రిజెక్ట్ అవ్వడం వల్ల మీరు రెండోసారి కూడా అవ్వలేదని చెప్పి మళ్ళీ మీరు కేవైసీ మీద క్లిక్ చేసి మళ్ళీ ఫేస్ మళ్ళీ ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ చూపించి మళ్ళీ ఫేస్ చూపించారనుకోండి, రెండోసారి కూడా క్యాన్సిల్ అయిందంటే మూడోసారి మీకు ఇలా ఎల్లో కలర్లో వచ్చేస్తుంది, వెరిఫికేషన్ లిమిట్ రీచ్డ్. అంటే మీరు ఎక్కువసార్లు వెరిఫికేషన్ చేశారు, ఇప్పుడు దానికి ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అంటున్నారు అనమాట. కాబట్టి సపోర్ట్ మెయిల్ పెట్టమంటున్నారు. అది ఎలా పెట్టాలో కూడా నిన్న మార్నింగ్ వీడియోలో చెప్పా. ఓకేనా. నిన్న మార్నింగ్ వీడియోలో చాలా విషయాలు కవర్ చేశాను. నిన్న మార్నింగ్ రెండో వీడియో కూడా పెట్టాను, దాంట్లో కూడా చాలా విషయాలు కవర్ చేశాను. ఈ వీడియో అయిపోయాక అది కూడా చూడండి, ఖచ్చితంగా మీకు ఒక సరైన క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా. ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్లో రిజిస్ట్రేషన్స్ అనేవి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు ప్రయత్నం చేయొచ్చు. రెండోది వచ్చేసి యాక్టివ్ my account అని ఎవరికైతే గతంలో మెయిల్స్ 24 గంటల తర్వాత వచ్చినాయో వాళ్ళకి పనిచేయలేదు, వాళ్ళందరికీ కూడా కంపెనీ రెండోసారి మెయిల్ అనేది పంపించింది. ఓకేనా. అంటే ఫస్ట్ ఒకసారి పంపించింది కాకుండా మళ్ళీ రెండోసారి కూడా యాక్టివ్ my account అనే ఆప్షన్ పంపించింది. ఒకసారి మీ మెయిల్స్ అనేవి చెక్ చేసుకోండి. డైరెక్ట్ ఇన్బాక్స్లో కనిపించకపోతే స్పామ్ మెసేజ్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ కానీ అక్కడ కానీ ఖచ్చితంగా ఉంటాయి. ఆ స్పామ్లో కానీ పైన కానీ చూసిన తర్వాత యాక్టివ్ my account మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ గతంలో లాగే లాగిన్ చేయండి. లాగిన్ చేసేటప్పుడు మీకు కేవైసీ అడుగుతుంది. కేవైసీ మ్యాక్సిమం అవుతున్నాయి చాలామందికి, కానీ ఒక్కసారి ఫేస్ ఇచ్చిన తర్వాత అది రిజెక్ట్ అయితే రెండోసారి వెంటనే ఇవ్వద్దు. ఒకరోజు ఆగిన తర్వాతే మళ్ళీ ట్రై చేయండి. వెంటనే ఇచ్చారా మీకు మూడో ఫోటోలు వచ్చినట్టు వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వస్తుంది. ఇలా వస్తే మనం ప్రజెంట్ ఏమీ చేయలేం. ఓకే, ఇప్పుడు మూడో ఫోటోలో ఇంటూ మార్క్ ఎందుకు పెట్టానంటే రెండు కూడా అయినాయి, మనకి ఏదో రకంగా ప్రాబ్లం క్లియర్ అయినాయి. ఈ మూడో ప్రాబ్లం ఏదైతే ఉందో కేవైసీ అనేది ఎవరికైతే ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఇంక్లూడింగ్ నాకు కూడా ఇంకా ఇలాగే చూపిస్తుంది అన్నమాట. ఓకేనా. వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అంటుంది. నేను సపోర్ట్ టీమ్కి అయితే మెయిల్ చేశాను, బట్ ఇప్పుడు దాకా ఎటువంటి రిప్లై కానీ ఏమీ లేవు. కాబట్టి ఇది కూడా కంపెనీ సైడ్ ప్రాబ్లం కాబట్టి అది కూడా కంపెనీ సైడ్ వాళ్ళు మళ్ళీ మనకి వెరిఫికేషన్ చేసుకోమని రెండోసారి అవకాశం ఇస్తారు. వాళ్ళు ఇచ్చేదాకా మనం ఓపిక పట్టాలి. అది కూడా ఆ గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ చెప్తాను అనమాట. ఓకేనా. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడద్దు. ప్రజెంట్ మీరు చేయాల్సిన పని ఇది. ఓకే, మీకు ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు మాకు యాక్టివ్ my account అనే ఆప్షన్ గతంలో వచ్చిందండి, మళ్ళీ ఇప్పుడు రెండోసారి అయితే రాలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి కూడా నిదానంగా వస్తుంది. లేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి నేను రెండో ఫోటోలో చూపించినట్టు మీరు లాగిన్ పేజీకి వెళ్ళి మళ్ళీ మీ యొక్క మెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టండి. పాస్వర్డ్ కొట్టి లాగిన్ కొట్టగానే మీకు మళ్ళీ 24 అవర్స్ తర్వాత ఇన్బాక్స్లోకి వస్తుందని చెప్పుద్ది. అలా లాగిన్ ఒకసారి చేయండి, అది వర్క్ అయినా వర్క్ అవ్వకపోయినా ఒకసారి చేయండి. కంపెనీ వాళ్ళకి రిమైండ్ వెళ్తుందన్నమాట. ఓకే, వీళ్ళు మళ్ళీ ఇది ట్రై చేస్తున్నారు, ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి వీళ్ళకి మళ్ళీ నేను యాక్టివ్ my account option పంపిస్తాను అన్నట్టుగా వాళ్ళకి రిమైండ్ అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు 24 అవర్స్ లోపు మనకి రిమైండ్ అనేది పంపిస్తారు. ఓకేనండి. కాబట్టి మ్యాక్సిమం ఈ మెయిల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నీ కూడా మ్యాక్సిమం క్లియర్ అయినాయి, 95% దాకా క్లియర్ అయినాయి. ఇంకా 5% ఏంటంటే పనిచేయని మెయిల్స్ ఇవ్వని వాళ్ళకి మెయిల్స్ రాలేదు, ఇదో కంప్లైంట్. రెండోది ఏంటంటే యాహూ మెయిల్స్ కానివ్వండి లేదా ఓ మెయిల్స్ కానీ ఇచ్చారన్నమాట, అవి కూడా పనిచేయవన్నమాట. కేవలం వర్కింగ్లో ఉన్న జీమెయిల్ మాత్రమే పనిచేస్తాయి. ఓకేనా. ఇదంతా కూడా మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. Registrations okay, active my account okay, ఈ రెండు కూడా కంప్లైంట్స్ షార్ట్ అవుట్ అవుతున్నాయి. లాస్ట్ది వచ్చేసి KYC problem మాత్రం పెండింగ్ ఉంది, ఇది మాత్రం ఇంకా ప్రజెంట్ షార్ట్ అవుట్ అవ్వాలి. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎవరైతే లింక్స్ మీకు షేర్ చేస్తారో వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకోండి, వాళ్ళతో కాంటాక్ట్లో ఉండండి. వాళ్ళు మీకు సబ్జెక్ట్ చెప్పగలరా లేదని డిసైడ్ చేసుకున్న తర్వాతే REGISTRATION చేసుకోండి. మీరు REGISTRATION చేసుకున్న లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే మీకు గతంలో కానీ ప్రజెంట్ కానీ ఫ్యూచర్లో కానీ సబ్జెక్ట్ చెప్పాలి. అవతల వాళ్ళు REGISTRATION లింక్ అడిగారు, నేను ఇచ్చాను, అంతవరకు నా పని అయిపోయింది, నేను వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పను అని ఎవరైతే అనుకుంటారో కంపెనీ అనేది వాళ్ళ ఐడి తీసేస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టే అధికారం అనేది ఖచ్చితంగా ఉంది. ఓకేనా. అక్కడ ఎందుకంటే మనకి ఏవైతే రూల్స్ ఉన్నాయో, మన కంపెనీకి సంబంధించిన రూల్స్ ఉన్నాయి కదండి, కోడ్ ఆఫ్ కండక్ట్. ఈ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఎవరైతే లీడర్ ఉన్నారో ఆ లీడర్ కింద జాయిన్ అయిన 10 మందికి ఖచ్చితంగా సబ్జెక్ట్ ఇవ్వాలి. ఇవ్వకపోతే కింద వాళ్ళు ఆ లీడర్ పైన రిపోర్ట్ చేస్తే అతని ఐడి బ్లాక్ చేసే అధికారం కూడా కంపెనీకి ఉంది. ఓకే, కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించి మీరు 10 మందిని జాయిన్ చేస్తే సరిపోదు. 10 మందిని జాయిన్ చేసినందుకు ఖచ్చితంగా సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే మన వీడియోలు ఇప్పుడు చాలా తక్కువ మంది చూస్తున్నారు. తక్కువ మంది చూస్తున్నారంటే రెండు రకాలు అనుకోవచ్చు కారణాలు. ఒకటి, victorywithash అనే కాన్సెప్ట్ మీద ఫౌండర్స్కి ఇంట్రెస్ట్ లేకపోవడం. రెండోది వచ్చేసి వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే మెసేజ్ని వాటిని నమ్మడం తప్ప రియల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది తెలుసుకోకపోవడం వల్ల ఈ కంప్లైంట్స్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి రెగ్యులర్గా మన వీడియోలు ఫాలో అయితే 100% మీకు ఎటువంటి డౌట్స్ రావు. ఎప్పుడు డౌట్స్ వచ్చినా రోజు రోజు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఏ డౌట్ ఉన్నా సరే మ్యాక్సిమం కామెంట్ సెక్షన్లో అడగండి. అడిగే ముందు ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా నాకు తెలుస్తుంది. అలాగే నిన్న వీడియోలు కూడా రెండు చూసినట్టయితే మీకు మొత్తం ఈ 3 రోజుల్లో జరిగిన కంప్లైంట్స్, వచ్చిన చేంజెస్ ఇవన్నీ కూడా ఈ 2 రోజుల వీడియోలోనే క్లారిటీ వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది నన్ను పర్సనల్గా అడుగుతుంది ఏంటంటే, మేము 2 రోజులు బట్టి ఖాళీగా లేవండి, మాకు వర్క్స్ ఉన్నాయి, బిజీగా ఉన్నాం, అందుకే చూడలేదు, ఈరోజు పలానా అప్డేట్ వచ్చిందంటగా అని చెప్పి డైరెక్ట్ ఫోన్ చేసి అడుగుతున్నారు. ఒక్కొక్కరికి అలా ఫోన్లో చెప్పడం అనేది అసాధ్యం అండి. ఎందుకంటే మీకే కాదు నాకు వర్క్స్ ఉన్నాయి. నిన్న నేను లైవ్లో చూపించాను, నేను షాప్లో ఉన్నాను, నాకు షాప్ ఉంది, నేనేం యూట్యూబ్లో మాత్రమే ఉండట్లేదు అన్నమాట, నాకు సపరేట్గా షాప్ ఉంది. జస్ట్ యూట్యూబ్ అనేది నాకు పార్ట్ టైం అన్నమాట. ఆ పార్ట్ టైం కూడా మీ గురించి చేస్తున్నాను అంతే. ఎందుకంటే నాకు రెండో ఛానల్కి మానిటైజేషన్ ఆన్ అయింది, దాంట్లో డబ్బులు స్టార్ట్ అయినాయి. కానీ నేను రెండో ఛానల్ ఎక్కువ వీడియోలు పెట్టట్లా. నిజంగా డబ్బుల కోసం ఆతృత పడేవాడిని అయితే ఇదే వీడియోలు నేను రెండో ఛానల్లో పెట్టుకుంటే నాకు డబ్బులు వస్తాయి కదా. ఈ మాత్రం సింపుల్ లాజిక్ మీరు ఎలా మిస్ అవుతున్నారు? జస్ట్ ఏంటంటే ఎక్కువ మందికి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది, ఎక్కువ మంది తెలుసుకుంటారు సబ్జెక్ట్ అనే ఒక ఉద్దేశంతోనే మెయిన్ ఛానల్లో ప్రాబ్లమ్స్ వచ్చినా నేను కంటిన్యూ చేశాను. ఓకేనండి. కాబట్టి నేను చేసేదాన్ని మీరు ఏదో నాకు లాభం వస్తుందని మీరు అనుకుంటే అది నేనేం చేయలేనండి. లాభం కోసమే చేయాలనుకుంటే నా రెండో ఛానల్ నేను గ్రో చేసుకోవచ్చు, దాంట్లో డబ్బులు స్టార్ట్ అయినాయి. కానీ దాంట్లో నెలకి మహా అయితే 4-5 వీడియోలు మించి పెట్టట్లా, అది కూడా ONPASSIVE సబ్జెక్ట్ పెట్టట్లా. ఓకే, కాబట్టి ఏది చేసినా నాకు మీరు, మీకు నేను తోడుండడం తప్ప మనకి ఏ తోపు తురుము లీడర్లు కూడా సపోర్ట్ చేయరు. మీరు చూస్తున్నారు కదా, దాదాపు 2 వారాలు బట్టి Chris Johnson sir silent, Julie madam silent, దాని తర్వాత ఎవరైతే మన తెలుగు లీడర్స్ ఉన్నారో వాళ్ళు సైలెంటు. కేవలం రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తున్నాడు కానీ ఆయన కూడా అంత గట్టి సబ్జెక్ట్ అయితే చెప్పట్లేదు కాబట్టి నేను ఆయన సబ్జెక్ట్ తీసుకోవట్లా. ఓకే, కాబట్టి మ్యాక్సిమం తెలుగు లీడర్స్ కానివ్వండి, హిందీ లీడర్స్ కానివ్వండి, అలాగే ఇంగ్లీష్లో ఉన్న లీడర్స్ కానివ్వండి, అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఈ సైలెంట్ అయిపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళకి సరైన అప్డేట్స్ తెలియకపోవడము, లేకపోతే గతంలో చేసిన వాళ్ళు ఇప్పుడు కూడా ఇంత వీళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉందా అని చెప్పి లైట్ తీసుకోవడము, లేదా 10 మందికే కదా REGISTRATIONలు వచ్చాయి మిగతా వాళ్ళకి మేము ఎందుకు చెప్పడం అనుకోవడము, ఇవన్నీ కూడా కారణాలు అయి ఉండొచ్చు. ఓకే, కాబట్టి నేను మీకు ఏదైతే మీరు నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఒక బాధ్యతగా చేస్తున్నా. ఆ బాధ్యత కేవలం యూట్యూబ్ వరకే వర్తిస్తుంది. ఓకే, ఎందుకంటే మీరు ఎక్కడా కూడా నాకు సపరేట్గా మనీ అనేది ఇవ్వట్లా. ఓకేనా, మనీ అనేది ఇవ్వట్లేదు, నేను కూడా మీ దగ్గర ఎప్పుడూ డబ్బులు తీసుకోవట్లేదు. కాబట్టి అర్థం చేసుకుంటూ ఆ వీడియోలు ఫాలో అవ్వండి. అంతేగాని మాకు ఆ పనులు ఉన్నాయండి మేము మిస్ అయ్యామండి, ఈ పనులు ఉన్నాయండి మిస్ అయ్యామండి అని చెప్తే అడిగినా నేను చెప్పను, మళ్ళీ ఖచ్చితంగా వీడియో చూడమని చెప్తా. ఓకేనా, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. వీడియోలు ఇంతేంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ మనీ కాన్సెప్ట్కి సంబంధించిన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, దాన్ని చూసేయండి. Thank you, thank you all.